ఏపీలో పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయిందని, రాష్ట్రంలో హత్యలు అఘాయిత్యాలు జరుగుతున్నా కానీ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని, రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది అని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ఏబీఎన్ వెంకటకృష్ణ గారి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఏబీఎన్ వెంకటకృష్ణ గారు రాష్ట్ర ప్రభుత్వంపై, పోలీసు వ్యవస్థపై ఏం మాట్లాడాడు? ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
అసలు ఏపీ పోలీస్ వ్యవస్థ పైనే పెద్ద అనుమానం మొదలైంది. ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో గడిచిన పది పది రోజులుగా రోజు ఒక హత్య, ఒక్కో రోజు రెండు. ఏంటిది, ఎందుకు జరుగుతున్నాయి? నెల్లూరు జిల్లా వాసులు ఇద్దరు ముగ్గురు నాకు చెప్పిన మాట ఏంటంటే, ఫోన్ ఫోన్ మెసేజ్లు ఉన్నాయి, కావాలంటే చెప్పగలను, చూపించగలను. జిల్లాలో పోలీసులు ఈ ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకుల చుట్టూ ప్రదక్షిణ చేయడం సరిపోతుంది, ప్రజల్ని డ్యూటీస్ ని గాలి వదిలేశారు. గౌరవం ఎలాగో ఉండదు పోలీసు వ్యవస్థ మీద, గౌరవం ఎలాగో ఉండదు పోలీసు వ్యవస్థ మీద. సో ఈ పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా ఎందుకు గతి తప్పింది, పల్నాడు జిల్లా ఎందుకు గతి తప్పింది, పల్నాడు ప్రాంతం, తిరుపతి, విజయవాడ, కాకినాడ, విశాఖ, ఇంకా కొన్ని ప్రాంతాలు, ప్రకాశం, చిత్తూరు కూడా చిత్తూరు కూడా ఎందుకు ఈ రకమైన పరిస్థితి నెలకొంది? ఈ రకంగా లిస్టు తీస్తుంటే కుప్పలు కుప్పలుగా హత్యలు, దాడులు జరుగుతున్నాయి. ఎక్కడికి పోతుంది ఆంధ్రప్రదేశ్? అసలు ఏపీ పోలీస్ వ్యవస్థ పైనే పెద్ద అనుమానం.
ఏబీఎన్ వెంకటకృష్ణ గారి మాటలు మీరు చూశారు. ఏపీ పోలీసు వ్యవస్థ పైన అనుమానం కలుగుతూ ఉంది. ఎక్కడికి పోతా ఉంది ఈ పోలీసు వ్యవస్థ? మనం ఈ ప్రభుత్వ పరిపాలన తీరు ఎలా ఉంది? రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పిందా లేదా? రోజు హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, కానీ పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఏబీఎన్ వెంకటకృష్ణ గారి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనితీరుపైన కేంద్ర హోంశాఖ మొన్న ఈ మధ్య రిలీజ్ చేసిన పాయింట్ల పట్టికలో లాస్ట్ ముప్పై ఆరో స్థానానికి దిగజారిపోయింది. అంటే ముప్పై ఆరో స్థానానికి దిగజారిపోయింది. వైసీపీ ప్రభుత్వంలో మొదటి స్థానంలో ఉన్న పోలీసు వ్యవస్థ యొక్క పనితీరు ఈ ప్రభుత్వంలో ముప్పై ఆరో స్థానానికి దిగబాకిందంటే ఎంత అధ్వానమైన పరిపాలన రాష్ట్రంలో ఉంది. రాష్ట్ర హోంశాఖ ఏం చేస్తూ ఉంది? పోలీసు యంత్రాంగం రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉంటే, హత్యలు జరుగుతూ ఉంటే ఏం చేస్తూ ఉంటారు? ఇవన్నీ కూడా ఏబీఎన్ వెంకటకృష్ణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. సమాధానం చెప్పాలి ఏబీఎన్ వెంకటకృష్ణ గారి మాటలకు ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, రాష్ట్ర హోంమంత్రి అనిత గారు సమాధానం చెప్పాలి. సీఎం సొంత జిల్లా నుండి రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది అని అంటున్నారు.
తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, పల్నాడు, గుంటూరు జిల్లా మరియు కాకినాడ రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే విధంగా పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయి హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. పోలీసులు రాజకీయ నాయకులు చుట్టూ తిరుగుతున్నారు, ప్రజలను పట్టించుకోవట్లేదు అని వెంకటకృష్ణ గారి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపైన కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో ఇంత అధ్వానమైన పరిపాలన గతంలో ఎన్నడూ లేదు అనేది కేంద్ర హోంశాఖ రిలీజ్ చేసిన పోలీసు వ్యవస్థ పనితీరు పైన పాయింట్ల పట్టికలో ముప్పై ఆరో స్థానానికి దిగజారిందంటే దాన్ని బట్టి పోలీసు వ్యవస్థ పనితీరు ఎలా ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ పరిపాలన ఎలా ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర పరిపాలన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉంది, కూటమి ప్రభుత్వ పరిపాలన ఎంత అధ్వానంగా ఉంది, పోలీసు యంత్రాంగం ఏం చేస్తూ ఉంది, ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది, వీటన్నిటికీ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ప్రజలు మీరందరూ కూడా వీడియో చూశారు, ఏబిఎన్ వెంకటకృష్ణ గారి మాటలు చూశారు. కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.